పాండవులకు చేయని దుష్కృతులు లేవు. భీముని కన్నములో విషయం పెట్టించితివి, పాముల చేత కనిపించితివి, నీట త్రోయించితివి, నిండు సభలో కట్టు వలవల ఒలిపించితే ద్రౌపదిని. ఎంత చేసినను పాండవులు సంధేందే కృతనిశ్చయులై వారు శాంతినే కోరుచున్నారు. వారే కాదు, వివేకము గలవారు ఎవ్వరైనను శాంతినే కోరుతారు. నూత్న రత్న దీప కలికా కలాపములచే మిగిలిన కెంజాయి నింపకు కెంపుల చక్కదనపు కుందరపటారతి పల్లరెంపుల పరవంపు దంతు సంతరించు తరుణారుడుని కిరణము నుండి కంకు సంకు క్రేంకార కుల ధ్వానముల ఉప్పతిలా కర్పుటపుటారతలిచ్చిచో వంది కదంబ సంబోధిత నిజ విజయ గాధానుత గీతములు సంతచుంచును నీ కొలువుకోటము. అదేమో గాని క్రమక్రమముగా క్రమక్రమముగా రణకోటముగుచున్నదేమయ్యా. పదుగురు ఉండగనా చెప్పబో పలుకులు ఆలింపుము. కురు సార్వభౌమ చల్లియో చల్లగో చెల్లియో చల్లగో చెల్లియ చల్లగో తమకు చేసిన ఎగ్గులు సైచినందరు తొల్లి గధించే. నేడు నన్ను దూతగ పంపిరి సంధి చేయా. నీ పిల్లలు పాపలు ప్రజలు పెంపు వహింపుగా పొందు చేసదా. ఎల్లి రణం బెగూర్చదవా. రణం బెగూర్చదవో సంధి చేతువో ఏర్పడ తెల్పుము కౌరవేశ్వరా. ఆ ఆ ఆ ఆ అలుగుటయే ఎరుంగని మహామహితాత్ముడు అజాత శత్రువే అలిగిన నాడు సోగరములన్నీ ఏకముగాకపోవు. ఏమంటివి? కర్ణుని మేర ప్రాణములు కలిగిన పార్థులు చావు తప్పునని పలికినటువంటి ఇట్టి కర్ణులు పదివేవురైనా అని నొత్తురు చత్తురు రాజరాజ, అని నొత్తురు చత్తురు రాజరాజ. నా పల్కులు విశ్వసింపము విపన్నుల లోకులగావు మెల్లరు. ఆ ఆ సుయోధన, భీష్మ ద్రోణ కృప అశ్వత్థామ ప్రభృతులు నీకు అండగా నుండా పాండవుల బలము బెండైపోవడం తలంచుచుంటేవి కదూ. ముక్కంటి నెక్కడి కెయ్యము నెగిసిన పాశుపతముకున్న పార్థుడు వ్యర్థుడు కాడు, గాండీవముగన్న యోధుడు. రేపు రాబో కురుక్షేత్ర మహాసంగ్రామనందు భండన పండితుడిన గాండీవికి నే అండనై జెండో పై కపిరాజు జెండాపై కపిరాజు ముందు శితవాజ శ్రేణియుల్ గూర్చి నే దండం ముంగొను తోలు సందనము మీద నారి గాండీవంబు ధరించి ఫల్గునుడు నీ మూఖం చండు చండు చండుతున్నప్పుడు ఒక్కడును నీ మరాలకు పడు కురుష్మానాద సంధింపగల్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ సందోషంబున సంధి చేయుదువే. వస్త్రం గూర్చుతో ద్రౌపదీ కంతం చూచిన నాడు చేసిన ప్రతిజ్ఞలు తీర్ప భీముడు భీముడు నీ ఫలితం నీ సహజము రొమ్ము రుధిరమ్ము ద్రావునాడైనా నిశ్చంతం దగ్గదయుందూరయుగముల్ ఛేదించునాడే సంతోషమున సంధి చేయుదువే. ఆ ఓహో ఆహా, నన్ను బంధింప ప్రయత్నించుచుంటివా సుయోధన? ఒక్కని చేసి బంధింపము సమర్థుడువు. ఆహా, ఒక్కని చేసి నన్నిచట నుక్కడగింపదలచినావే. నే ఎక్కడ ఎక్కడ పోగలాడా? ఇక ఇక్కడ చిక్కితి పక్కి కైవడి దక్కితి మీకు పట్టుము వడి దక్కకుము ఇట్టిటు ఇట్టిటు చేరరము.
బావా బావా బల్ చక్కని ఊహ పుట్టే అనుజన్ములతో రాధేయులతో అరుదమ్ము పార్థివా. దివ్య దుష్టియ సంగతి తేరి పారజూడు ఘనగత్ములైన సంసిద్ధులెల్లా. ఇది ముక్తిదము తపస్శాలులకు వదాన్యులకు. మామా మీకును దివ్య దృష్టి సంగీతని మీకు ఏమి కావాలని కోరుకును. సభాసదులారా, కురువృద్ధులారా, మీరు మాత్రం ఏమి చేయగలరు? మేలుల్ కీడును చెప్పి చూసితిరి, మేలుల్ కీడు చెప్పి చూసితిరి, మీ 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 యథాశక్తి రేడాలంబందు కుతూహలంబు గలవాడయుండె ముమ్మాటికి ముమ్మా.